హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూను? మనము రకరకాల స్నాక్స్ చేసుకొని తింటూ ఉంటాము. అయితే అందులో భాగంగా మనము ఈరోజు ఆనియన్ కచోరీ చేసుకుందాం. ఆనియన్ సమోసా విన్నాం కానీ ఆనియన్ కచోరీ ఏంటి అంటారా? నిజమేనండి, నేను బయట తిన్నాను, అందుకోసం అని చెప్పి చెప్తున్నాను. చాలా బాగుంటుంది, సమోసా మాదిరిగానే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నేను పిండి కలిపేసి పెట్టుకున్నాను ముందుగానే, అందరికీ తెలిసిందే కదండి ఎలా కలుపుకోవాలనేది. ఆనియన్ సమ్ కచోరీ చాలా టేస్టీగా ఉంటుందండి. నేను బజార్లో తిన్నాను. నేను నా వీడియోస్లో నేను దాల్ కచోరీ కూడా చేశాను, ప్రీవియస్ వీడియోస్లో ఉంటుంది చూడండి. ఎవరికైనా కావాలంటే దాల్ కచోరీ చాలా చాలా బాగుంటుంది.
నేను ఒక్క ఉల్లిపాయ మాత్రమే తీసుకున్నానండి. దీంట్లో మనం ఇంకా యాడ్ చేస్తాము ఇంగ్రీడియంట్స్. చాలా బాగుంటాయండి. సమోసా సమోసా టేస్ట్ ఒక లెవెల్లో ఉంటే మనము ఈ కచోరీ టేస్ట్ ఒక లెవెల్లో ఉంటుందండి. చాలా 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 బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు పిల్లలకి కొత్తిమీర కూడా వేస్తున్నానండి ఆనియన్ కట్టర్లో. పిల్లలకి ఇంకా సమ్మర్ వెకేషన్స్ ఇస్తారు. ఇంకా ఏంటంటే ఏదో ఒకటి తినటానికి అడుగుతూ ఉంటారు. అందులోనూ ఈ మధ్య జంక్ ఫుడ్కి పిల్లలు బాగా అలవాటు పడ్డారు కాబట్టి మనం చేసి చెగోడీలు, జంతికలు ఇలాంటివి తింటారన్న నమ్మకం లేదు. కాబట్టి ఇలాగ వెరైటీగా చేసి మనం పెట్టామనుకోండి. పచ్చిమిర్చి అండి ఒక్కటి తీసుకున్నాను నేను, ఎండుకారం కూడా వేసుకుంటాను. ఇప్పుడు దీనిని చక్కగా సన్నగా చేసుకుందాము.
మనము మన ట్రెడిషనల్ ఫుడ్ పెడుతూ మధ్యలో మధ్యలో ఇలాంటివి కూడా పెట్టాలి. మన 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 ట్రెడిషనల్ ఫుడ్ మానకూడదు. అలాగే ఇలాంటివి కూడా కొత్తవి చేసి పెడుతుంటే అమ్మ అన్నీ చేసి పెడుతుంది మనకి అని చెప్పి వాళ్ళకు ఒక నమ్మకం వస్తుందన్నమాట. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా చేసి పెట్టారనుకోండి, ఓహో అమ్మ అన్ని రకాలు చేస్తుంది, అన్నీ బాగుంటాయని వాళ్ళకి నమ్మకం కుదురుతుందన్నమాట.
చూసారా, సన్నగా అయిపోయింది.
ఈ ఆనియన్ కట్టరు చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను అమెజాన్లో తెప్పించుకున్నాను. అలాగే క్యాబేజీ అది కూడా బాగా మంచిగా తరుక్కోవచ్చు. ఇందులో ఫైన్గా కట్ అవుతుంది క్యాబేజీ కూడాను, ఇలాగే ఉల్లిపాయల మాదిరిగానే. నేను ఇద్దరమే కదా అని చెప్పి చెరో రెండు అయ్యేలా చేద్దామని పిండి కొంచెంగా కలుపుకున్నానండి.
ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం, నేను పచ్చిమిర్చి కూడా వేసాను కదండి, కొంచెం జీలకర్ర పొడి. నేను ఇంకా వేరే గరం మసాలాలు అవి ఏమీ వేయట్లేదండి, ఇంతే. ఇలా కలిపేసుకుందాము ఫస్ట్. అలాగే కొంచెం అటుకులు వేసుకోవాలండి ఇందులో, బైండింగ్ బాగా వస్తాయి కొంచెమే. అలాగే ఇవి అటుకులు నేను లావు అటుకులు తీసుకున్నాను కాబట్టి కొంచెం వాటర్ వేసుకుందాము, తొందరగా నానడానికి వీలుగా ఉంటుంది. యాక్చువల్గా అయితే మనము కొంచెం టైం ఇస్తే ఉల్లిపాయలో ఉండే నీరుతోటే సరిపోతుంది. ఇందులో వచ్చే నీరుతోటే ఈ అటుకులు నానిపోతాయి.
ఒకవేళ మీ దగ్గర ఉంటే పల్చటి అటుకులు కలుపుకోండి, చాలా బాగా పనికొస్తుంది, చాలా బాగుంటాయి పల్చటి అటుకులతోటైతే. నా దగ్గర అవి లేవు ప్రస్తుతానికి. గరం మసాలా వేసుకోవచ్చు, ధనియాల పొడి వేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. నేను మామూలుగా చేస్తున్నాను.
టేస్ట్ చూద్దామండి ఉప్పు సరిపోయిందో లేదో.
ఇంకా తొందరగా రెడీ అవ్వాలి అంటే ఈ అటుకుల్ని ఒక్కసారి మిక్సీ చేసుకోండి. నేను మర్చిపోయాను, ఆ విషయం మర్చిపోయాను, తర్వాత గుర్తొచ్చిందనమాట. మిక్సీ కూడా చేసుకోవచ్చు లావటుకులు.
నేను ఉల్లిపాయలో నీళ్లు తొందరగా బయటకు రావడానికి ఇలా చేత్తో కలుపుతున్నానండి.
ఎడిటింగ్ చేసేటప్పుడు చాలా కొన్ని అప్పుడు గుర్తొస్తాయి అన్నమాట టిప్స్, అందుకోసమని ఎడిటింగ్ చేసేటప్పుడు చెప్తూ ఉంటాను, కొంచెం అవి ఫాలో అవ్వండి, ఓకేనా?
ఇప్పుడు మనం కొంచెం పిండి ముద్దను తీసుకుని ఇలా బౌల్లో చేసుకుని ఇందులో ఈ స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఇప్పుడు మనము బొబ్బట్లకి ఎలా అయితే క్లోజ్ చేస్తామో అలాగా ఇలా విడిపోకుండా చక్కగా చేసుకుని ప్లేట్లో పెట్టుకోవాలి. అలా చేయడం రాని వాళ్ళు ఇలాగా పూరీలాగా ఒత్తుకుని స్టఫింగ్ పెట్టేసుకుని,
మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇందులో ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి. ఆనియన్ కచోరీ అన్నాను కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే బాగుంటాయి.
మీకు ఎలా కన్వీ కన్వీనియంట్గా ఉంటుందో, కంఫర్టబుల్గా ఉంటుందో అలా చూసారు కదా, మనకి ఎక్కడ కూడా విడిపోకూడదు అన్నమాట. అవసరమైతే ఒకసారి ఇలా రౌండ్ చేసుకోండి. చూసారా? ఇంకొకటి చూపిస్తాను. ఆయిల్ వేసి కలిపాం కాబట్టి మనం దీనికి ఏమీ డస్టింగ్ చేయాల్సిన అవసరం లేదండి. చూసారు కదా, ఇలా పెట్టేసేసి చక్కగా చాలా బాగుంటాయండి.
వీటిని వీటిని టమాటో కెచప్తో కాటి కానీ స్వీట్ చట్నీతో కానీ తినచ్చు. ఈలోపు నూనె వేడి చేసుకుంటానండి. నేను నేను ఆన్ చేసేసాను అనుకున్నానండి, ఒకటి వేసేసాను. సిమ్లో పెట్టుకోవాలండి స్టవ్. చూసారు కదా, పూర్తి సిమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మనము కచోరీ కదా చేసేది, కొంచెం లావుగా ఉంటాయి కాబట్టి, పైన లేయర్ లావుగా ఉంటుంది కాబట్టి నెమ్మదిగా వేగాలి.
సమోసాకైతే చపాతీని కాలుస్తాం కాబట్టి ఆల్మోస్ట్ సగం కాల్చిన దాంట్లో వేగిపోతుంది కాబట్టి నూనెలో తక్కువ టైం పడుతుంది.
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి.
కానీ కచోరీకి అలా కాదు, మనం పచ్చి పిండితోటే వేస్తాం కాబట్టి టైం ఎక్కువ తీసుకుంటుంది.
నేను పక్కన పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. చాలా పెద్దగా ఉన్నాయండి మిర్చి, రెండు ముక్కల్లా చేసి వేశాను. కొంచెం చాకుతో ఘాటు పెట్టి చక్కగా వేగిపోయాయి చూసారా.
నేను దాల్ కచోరీ కూడా చేశానని చెప్పాను కదా ఫ్రెండ్స్, దాని లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. చాలా బాగుంటుంది దాల్ కచోరీ కూడాను. మనం కూడా కాలంతో పాటే మారాలండి, జనరేషన్తో పాటు మనము మారాల్సి ఉంటుంది, తప్పదు. ఈ కచోరీ అనేది పాతదేనండి, పాత రెసిపీయే. నా చిన్నప్పటి నుంచి తినేవాళ్ళం ఇవి. అందువల్ల కొత్తగా నేర్చుకునేది ఏం లేదు. కాకపోతే చేసే పద్ధతి అప్పట్లో మనకి తెలిసేది కాదు, ఇప్పుడు సోషల్ మీడియా మూలంగా బాగా తెలుస్తోంది అది.
ఇప్పుడు ఈ మిర్చి మీద సాల్ట్ వేసుకుందాం అండి. ఇంకో రెండు కూడా వేసేసాను. సిమ్ములో వేగాలి. తీసేద్దామండి. చూసారా ఎంత బాగున్నాయో.
చూసారా, ఇలా టమాటా కెచప్తో కానీ స్వీట్ చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుంది. మిర్చి నలుచుకుని చూసారా, పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా వేడిగా ఉంది.
యమ్మీగా ఉన్నాయండి, మామూలుగా లేదు టేస్టు.
అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. మైదా పిండిలో నూనె, ఉప్పు, వాము వేసి కలుపుకుంటే నూనె కానీ నెయ్యి కానీ కొంచెం చురుమనిలా చేసి కలుపుకోవాలి. అందరికీ తెలిసిన ప్రాసెసే కదా, లెంగ్తీ అయిపోతుంది వీడియో అని అది నేను చూపించలేదు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.